TV999 news కి స్వాగతం. యశోద హాస్పిటల్స్ మలక్పేట సౌజన్యంతో ఈ నెల 5న జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో జర్నలిస్టులకు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లుగా ప్రెస్ క్లబ్ నల్గొండ ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు మంగళవారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంయుక్త మీడియా సమావేశంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి, మీడియా కార్యదర్శి కిరణ్ రెడ్డి, ఉపాధ్యక్షులు Asfaq Ahmed, Malakpet Yashoda hospital senior manager Vasu Kiran Reddy, assistant manager సాజిద్లు వివరాలు వెల్లడించారు. ప్రెస్ క్లబ్ లో అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు.
రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా ఉపాధ్యక్షులు సుధాకర్ గారు. అయితే ఈరోజు ఈ జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి మనం ఈ నెల 5వ తారీఖు ఒక మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది జర్నలిస్టులతో
ప్యాప్స్మియర్ అనేది టెస్ట్ ఉంటుంది ఒకటి. అంటే 40 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ అందరూ, అంటే 40 ఇయర్స్ ప్లస్ ఉన్న లేడీస్ అందరూ కంపల్సరీ చేసుకోవాలి టెస్ట్. అది ప్యాప్స్మియర్ అంటే అది గర్భకోశ క్యాన్సర్ సంబంధించింది. అది ఆ టెస్ట్ చేస్తే మనకు ఫ్యూచర్ అంటే ఉన్నదా, సింప్టమ్స్ లేవని తెలుసుకోవచ్చు హాస్పిటల్ టెస్ట్. అది కూడా మనం క్యాంప్స్లో చేసేది ఇంతకుముందు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ స్క్రీనింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది లేడీస్కి అది తీసుకున్నాను. అందుకని హాస్పిటల్ అయితే ఫ్రీ చేస్తున్నాం ప్యాప్స్మియర్ టెస్ట్ కూడా మనం. నమస్కారం అండి. నా పేరు వాసుదేవ్ రెడ్డి, యశోద హాస్పిటల్ మలక్పేట నుంచి వచ్చాము. మాకు 2-3 డేస్ బ్యాక్ చంద్రశేఖర్ రెడ్డి గారు మీరంతా మన ప్రెస్ క్లబ్ నల్గొండ నుంచి ఒక క్యాంప్ రిక్వెస్ట్ అడిగారు. 5వ తారీఖు నాడు టీఎన్జీఓస్ భవన్లో ఏర్పాటు చేద్దామని అడిగారు. మేము దానికి అంగీకరించడం జరిగింది. ఈ కార్యక్రమం, ఈ హెల్త్ క్యాంప్లో మేము జనరల్గా కార్డియాలజీ, ఆర్థోపెడిక్ అండ్ గైనిక్. జనరల్గా ఇప్పుడు మనకు క్యాంప్లో జరిగే టెస్ట్ అయితే ఇమీడియట్గా వచ్చే టెస్ట్ కార్డియాలజీ ఉంటాయి. దాంట్లో sugar, BP, ECG, 2D and BMD, bone mineral test. అంటే బోన్, మన బోన్ ఎంత స్ట్రెంత్ ఉన్నది, అది ఆర్థోపెడిక్ సంబంధించింది. ఈ టెస్ట్ ఇమీడియట్గా రిజల్ట్ వస్తాయి కాబట్టి ఈ టెస్ట్ మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తాం. ఇన్ కేస్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అంటే ఫర్దర్ టెస్ట్ మనం హైదరాబాద్లో 50% డిస్కౌంట్ కూడా చేద్దాము. అంటే మన మీడియా మిత్రుల వారికి 50% డిస్కౌంట్ కూడా మేము టెస్ట్ చేసిన తర్వాత మీకు ఇన్ కేస్ కార్డియాలజీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు ఈజీహెచ్ఎస్ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డ్స్ మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ చేయొచ్చు. మేము రెగ్యులర్గా ఈ క్యాంప్స్ ఎవ్రీడే, అంటే హైదరాబాద్ క్యాంప్ చేస్తున్నాం.
ఎన్ని రోజులు ఉంటుంది సార్?
సార్,
ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఒకటే 10 to 5 o'clock ఉంటుంది క్యాంప్.
టెస్ట్ల పేర్లు ఏంటి సార్? ఏ టెస్టులు ఉంటాయి దీంట్లో?
ఈసీజీ, 2D major అండి కార్డియాలజీ. BMD, bone mineral test అని ఆర్థోపెడిక్ సంబంధించింది. అంటే మనకు స్పాట్ రిజల్ట్ వచ్చి ఇవి అక్కడే వచ్చేస్తాయి. షుగర్, బీపీ అంటే కామన్, అది అక్కడే చేస్తాం. మిగతా బ్లడ్ టెస్ట్ అవన్నీ ఇక్కడ చేయాలి కదా, మేము అందుకని హాస్పిటల్లో చేస్తున్నాం.
Okay sir.